రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలు ఉత్తరాఖండ్ను అతలాకుతలం చేశాయి. వేర్వేరు ఘటనల్లో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు సహా ఆరుగురు మృతి చెందారని, పలువురు గాయపడ్డారని అధికారులు తెలిపారు. పలుచోట్ల ఇళ్లు కూలగా నదుల్లో నీటి మట్టాలు అమాంతం పెరిగాయి. ఉత్తరాఖండ్ చమోలి జిల్లా దేవ్చులిలో ఒక ఇల్లు కూలి మహిళ, చిన్నారి గల్లంతయ్యారు. SDRF బృందాలు ఘటనాస్థలికి బయలుదేరారు. హరిద్వార్ కార్ఖారీ ప్రాంతంలో సుఖీ నది తీరంలో నిలిపి ఉంచిన డజను వాహనాలు కుండపోత వర్షాలకు కొట్టుకుపోయాయి. కన్వారియాలకు నిత్యావసరాలను తీసుకువెళ్తున్న ట్రక్కు కూడా వాటిలో ఉందన్న అధికారులు ఆ సమయంలో ట్రక్కులో ఎవరూ లేరని చెప్పారు. హరిద్వార్ జిల్లాలోని బహదరాబాద్ ప్రాంతంలో భర్పూర్ గ్రామంలో భారీ వర్షాలకు ఇల్లు కూలి ముగ్గురు మృతి చెందారు, పలువురు గాయపడ్డారు. తెహ్రీ జిల్లా ఘన్సాలి ప్రాంతంలో ఉన్న జఖన్యాలి గ్రామంలో కొండ చర్యలు విరిగిపడి ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. హరిద్వార్లో అనేక ప్రాంతాలు, రహదారులు మునిగిపోయాయి. పిథౌర్గఢ్ జిల్లాలోని తల్లా గ్రామంలో భారీ వర్షాలకు ఒక ఇల్లు కూలిపోయింది. మరో 3 ఇళ్లు దెబ్బతిన్నాయి. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి సహాయ చర్యలు ముమ్మరం చేయాలని ఆదేశించారు.
भी खतरे में है।
हाँ, खत्म और।